Guys, welcome to my YouTube channel Bindu Madhavi. ఇవాళ మనం సింపుల్గా ప్రసాదం కోసం కట్టె పొంగల్ని ఎలా చేయాలో చూసేద్దాం రండి. స్టవ్ మీద ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని బాగా క్లీన్ చేసుకున్నాక ఒక కప్ పెసరపప్పుని 2 టేబుల్ స్పూన్ నెయ్యిలో వేయించుకోవాలి. పెసరపప్పుని వేయించుకోవడం వల్ల ఆ టేస్ట్ మరి కాస్త ఎన్హాన్స్ అవుతుందని మర్చిపోకండి. పెసరపప్పుని ఒక 5 మినిట్స్ వేయించుకున్నాక 1.5 కప్ రైస్ని బాగా వాష్ చేసుకుని ఆ తర్వాత ఈ మిశ్రమంలో వేసుకొని బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు సేమ్ మెజరింగ్ కప్తో ఒక 7 కప్స్ ఆఫ్ వాటర్ వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని కుక్కర్ మూత పెట్టి 3 to 5 whistles వచ్చే వరకు ఉడికించుకోండి. కుక్కర్ ఆవిరిపోయాక లిడ్ తీసుకొని ఈ విధంగా ఒకసారి మ్యాష్ చేస్తూ కలుపుకోండి. తర్వాత 2 to 3 cups of hot వాటర్ని కన్సిస్టెన్సీ కోసం యాడ్ చేసుకోండి. ఇప్పుడు పోపు కోసం ఒక ప్యాన్ తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ నెయ్యి వేసుకోండి. పొంగల్కి ఎంత మంచిగా నెయ్యి వేసుకుంటే టేస్ట్ అంత ఎన్హాన్స్ అవుతుందని గుర్తుపెట్టుకోండి. నెయ్యి వేడెక్కే కరిగాక అందులో కొంచెం జీలకర్ర, మిరియాలు, జీడిపప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి స్లిట్ చేసుకొని వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే కొంచెం ఇంగువ కూడా వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. నా దగ్గర జీడిపప్పు, ఇంగువ లేకపోవడం వల్ల ప్రజెంట్ అయితే నేను స్కిప్ చేసేసాను. పోపు వేగిపోగానే ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ మిశ్రమంలోకి ఈ పోపుని ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. అంతే, ఇంకా ఎంతో టేస్టీ అండ్ సింపుల్ అయిన కట్టె పొంగల్ ready. Thanks for watching my video. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bell icon click.